హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే పద్మావతిని మురళి తీసుకుని వెళ్తూ ఉంటారు కదా. ఇంతలో ఎదురుగా విక్రమాదిత్య కనిపిస్తారు. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు మురళి. వీడేంటి ఎదురుగా ఉన్నాడు, వీడికి బలమైన దెబ్బ కొట్టినా బ్రతికి వచ్చేశాడు. నా చేతులతోనే పద్మావతి ఎదురుగా చంపేసి పాతేస్తాను, పద్మావతిని తీసుకుని వెళ్తాను అని మురళి జీబు నుండి కిందికి దిగుతారు. ఏంటి పద్మావతిని తీసుకువెళ్ళడానికి వచ్చావా, నీ ప్రేమ అంత గట్టిదా అని అంటారు మురళి. అంత గట్టిదే కాబట్టి ఇప్పుడు నీ ముందు ప్రాణాలతో ఉన్నాను. ఇప్పటిదాకా నువ్వు చేసిన పాపాలని ఎవ్వరికీ చెప్పకుండా తప్పు చేశాను. ఈరోజు నీ ప్రాణాలనే తీసేస్తాను అని అంటారు విక్కీ. అవునా, ఎలా తీస్తావు అని చెప్పి తిరగబడతారు మురళి. ఇక విక్రమాదిత్యకి కోపం వస్తుంది. మురళిని చావగొడతాడు విక్రమాదిత్య. నీలాంటి పాపాత్ముణ్ణి ఖచ్చితంగా ప్రాణాలతో ఉంచితే మా కుటుంబానికే కాదు ఈ దేశానికే ప్రమాదం. నీ గురించి నిజం చెప్పకుండా దాచడమే నా తప్పు అని చెప్పి కొడుతూ ఉంటారు విక్రమాదిత్య. ఇక పద్మావతి అలాగే చూస్తూ ఉంటుంది. ఇంతలో మురళి, లేదు వీణ్ణి చంపేయాలి అని చెప్పి జోబులో ఉన్న గన్నుని తీస్తారు. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది పద్మావతి. ఈరోజు నిన్ను పైకి పంపించడమే నేను చేస్తున్న పని అని చెప్పి గన్నుని షూర్గా విక్రమాదిత్యకి పెడతారు. కరెక్ట్గా అప్పుడే పద్మావతి విక్రమాదిత్యకి తగలాల్సిన బుల్లెట్ని తనకు తగిలేటట్టు అడ్డుపడుతుంది. కరెక్ట్గా తన ఛాతీలోకి దూసుకు వెళ్తుంది బుల్లెట్. ఒక్కసారిగా కుప్పకూలబోతూ ఉంటే విక్రమాదిత్య తన్ని పట్టుకుంటారు. పద్మావతి అని గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక మురళికి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇదేంటి, పద్మావతికి నేను గురిపెట్టి కాల్చేశాను, పద్మావతి నా ప్రాణం, తను బ్రతకాలి, తను ఎలాగైనా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. ఒరేయ్ నీచుడా, ఏ పాపం చేయని పద్మావతిని పొట్టన పెట్టుకుంటావా, నీ అంతు చూస్తాను అనగానే ఇంతలో మురళి అక్కడి నుండి పరుగు పరుగున పారిపోతూ ఉంటారు. ఇక విక్రమాదిత్య బాధపడుతూ, పద్మావతి ఎంత పని చేశావు, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నువ్వెందుకు అని అంటారు. సారు, భర్తంటే ఖచ్చితంగా ఆడదానికి దైవంతో సమానం. మీరు మంచివారు, మీరు పది కాలాలు చల్లగా ఉండాలా, నేను చనిపోయినా మీరు మీ కుటుంబానికి కాపాడాలా, అందుకే సారు మిమ్మల్ని ప్రాణాలతో నేను ఉంచాలని ఈ పని చేస్తున్నాను అని చెప్పి కళ్ళు మూసేసి స్పృహ కోల్పోతుంది. ఇక పద్మావతిని పట్టుకొని బోరు బోరున ఏడుస్తారు విక్రమాదిత్య. పద్మావతి నువ్వు బ్రతకాలి, నువ్వు బ్రతకాలి పద్మావతి అని చెప్పి అక్కడే ఉన్న జీప్లో పద్మావతిని ఎక్కించుకొని ఇక సిటీ వైపు వస్తూ పాపం బాధపడుతూ ఉంటారు. ఇక పద్మావతిని హుటాహుటిన సిటీలో పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేస్తారు విక్రమాదిత్య. డాక్టర్లు తన్ని తీసుకుని వెళ్ళి ఐసీలో ఉంచి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. విక్రమాదిత్య అని చెప్పి తను చేసే వర్కుని అలాగే తనకు అయిన గాయాన్ని అన్నీ చెప్తారు. ఒక పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి అనేలోపు ఇంతలో పోలీస్ ఆయన అక్కడికి వస్తారు. విక్రమాదిత్యని చూడగానే, మీరు ఎక్కడున్నారా, మీ గురించి మేము ఫొటోస్ అన్ని వేసి వెతుకుతున్నాము, మిమ్మల్ని కిడ్నాప్ చేశారు, పద్మావతి ఏరి అనగానే ఇక విక్కీ జరిగిన విషయమంతా చెప్తారు. ఓ, తను నిజంగా ఒక మంచి భార్యనే కాదు ప్రేమికురాలు, మీరు కిడ్నాప్ అయ్యారని తన మనసు చెప్తుందని నాకు చెప్పింది. అది అబద్ధం అనుకున్నాను, అదే నిజమైంది. అయినా మీ మీద ఇంత కక్ష పెట్టుకుని మిమ్మల్ని కిడ్నాప్ చేసి చంపాలనుకున్నవారు ఎవరో చెప్తారా అని అంటారు పోలీసులు. ఇక విక్కీకి ఏం చెయ్యాలో అర్థం కాదు. చూడండి ఇన్స్పెక్టర్, పద్మావతి బ్రతకాలి, తను బ్రతికాక నేను ఏ నిజాన్నైనా చెప్తాను. ఇప్పుడు నా ప్రాణం కంటే ఎక్కువగా పద్మావతి ట్రీట్మెంట్ జరుగుతుంది, తను కళ్ళు తెరవాలి అనగానే కూల్ కూల్, ఖచ్చితంగా తను బ్రతుకుతుంది. మీరు ఇక్కడ నిలబడి తన కోసం ఆలోచిస్తూ ఉంటే తన ప్రాణాలు ఎందుకు పోతాయి? ఒక ఇన్స్పెక్టర్గా చెప్తున్నాను, తను ఖచ్చితంగా బ్రతుకుతుంది, అసలు నిజాలు చెప్తుంది అని అంటారు ఇన్స్పెక్టర్. ఇది ఇలా ఉండగా మురళి ఇంటికి చేరుకుంటారు. టెన్షన్ పడుతూ ఉంటారు. బావా బావా, అన్నయ్యని పద్మావతిని చంపేశావు కదా అనగానే లేదు తప్పించుకున్నారు అని అంటారు. బావా తప్పించుకుంటే ఇక్కడికి వచ్చి నీ పేరు చెప్తారు కదా అనగానే చెప్పడం కాదు, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి మురళి జరిగిన విషయమంతా చెప్తూ ఉంటారు. అమ్మో ఇప్పుడు ఎలా బావా, ఖచ్చితంగా అన్నయ్య ఇంట్లో అందరికీ మీ గురించి చెప్తారు, మీతో పాటు నేను జైలుకి వెళ్తాను అని అంటూ ఉంటారు. ఇంతలో ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. ఇక నాన్నమ్మ అంటుంది, ఆర్య ఏమైంది అనగానే నానమ్మ ఘోరం జరిగింది, విక్కీ అలాగే పద్మావతి హాస్పిటల్లో ఉన్నారంట, పద్మావతిని ఎవరో కాల్ చేశారంట, పద్మావతి చావు బ్రతుకుల్లో ఉంది అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడతారు అందరూ. ఇక అను స్పృహ కోల్పోతుంది. అను అను అని చెప్పి తన్ని ఇక నీళ్లు కొట్టి పైకి లేపుతారు. డాడీ అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి, ఇన్స్పెక్టర్ గారు ఫోన్ చేశారు అనగానే హుటాహుటిన ఇక ఫ్యామిలీ అంతా విక్రమాదిత్య ఉన్న హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక విక్కీని ఓదారుస్తూ ఉంటారు. పద్మావతికి ఏమీ కాదు అని చెప్పి అంటూ ఉంటారు. పద్మావతికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇరవై నాలుగు గంటల తర్వాతే ఏదైనా విషయం చెప్తామంటారు డాక్టర్స్. కరెక్ట్గా అప్పుడే ఇక దివ్య కూడా హాస్పిటల్కి వస్తుంది. ఏంటి ఇప్పుడు విక్రమాదిత్య అన్నయ్య పద్మావతి బ్రతుకుంటే ఖచ్చితంగా బావ పేరు చెప్తారు, బావ పేరు చెప్తే నేను కూడా బయటపడిపోతాను, ఇప్పుడు ఎలా అని చెప్పి మురళికి ఫోన్ చేస్తుంది. చూడు దివ్య, నీ మీద ఎవరికీ డౌట్ రాదు, విక్కీ ఖచ్చితంగా నా పేరు చెప్తాడు, కానీ ఇక్కడ నేను చెయ్యవలసింది చేస్తాను అని అంటారు. బావా ఏం చేస్తావో తెలీదు, కానీ తన నోటి వెంట నీ పేరు నా పేరు రాకూడదు అని అంటుంది దివ్య. ఇక ఇంతలో కుచల అలాగే అరవింద ఇంటికి చేరుకుంటారు. ఎవరు ఇంట్లో లేకపోవడంతో భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. రానమ్మ మీకోసమే ఎదురు చూస్తున్నాను, అందరూ హాస్పిటల్కి వెళ్లారు అని అంటారు మురళి. ఏమైంది ఏమైంది అని అంటుంది. పద్మావతికి ఏమైంది అని అరవింద అంటూ ఉంటే, చూడు నానమ్మ, విక్కీని పద్మావతిని ఎవరో కిడ్నాప్ చేశారంట అనగానే, కిడ్నాప్ చేశారా? విక్కీ లండన్కి వెళ్ళలేదా అనగానే లండన్కి వెళ్ళినట్టు నమ్మించారు, ఎవరో కిడ్నాప్ చేశారు, ఇప్పుడు పద్మావతిని ఎవరో కాల్ చేశారు, పద్మావతి చావు బ్రతుకుల్లో ఉంది, కానీ నీకోసమే ఆలోచించి నిన్ను ఇలా అనగానే ఇక ఒక్కసారిగా పాపం అరవింద బాధపడుతూ ఉంటుంది. అమ్మా మనం హాస్పిటల్కి వెళ్దాము, నిజంగా డ్యామేజ్ చీర ఈ ఇంటి కోసం ఇంత కష్టపడుతుందంటే ఏంటో అనుకున్నాను, మనం ఏడుస్తే కాదు అక్కడికి వెళ్ళి ఓదార్చాలి, విక్కీ పద్మావతిని చూడాలి, అల్లుడు గారు పదండి అని అంటుంది కుచల. ఇక ముగ్గురు హాస్పిటల్కి చేరుకుంటారు, మురళి, అరవింద అలాగే కుచల. ఇక విక్కీ అలాగే పద్మావతి రూమ్ దగ్గరే నుంచుని ఇక ఐసీయూలో తనని చూస్తూ ఉంటారు. అందరూ బాధపడుతూ ఉంటారు. ఇంతలో అరవింద హాస్పిటల్కి చేరుకుంటుంది. పరుగు పరుగున విక్రమాదిత్య దగ్గరికి వస్తుంది. విక్కీ విక్కీ అని అంటుంది. అక్క పద్మావతి, పద్మావతి అక్క నా ప్రాణాల్ని కాపాడి తను ప్రాణాపాయ స్థితికి వెళ్ళింది అనగానే, విక్కీ ఎందుకు విక్కీ మీకే ఇలా జరుగుతుంది, మీపై పగపట్టి ఇలా ప్రాణాలు తీయాలనుకుంటున్నది ఎవరు విక్కీ అని అడుగుతుంది. ఇంతలో ఎవరు ఏంటి రానమ్మా, బిజినెస్ అన్నాక చాలా అంటే చాలా శత్రువులు ఉంటారు కదా, వాళ్ళు ఎవరో ఈ పని చేసుంటారు, పాపం పద్మావతి బలైపోయింది అనగానే విక్కీకి కోపం వస్తూ ఉంటుంది. అక్క దీనంతటికీ కారణం ఎవరో తెలుసా అనగానే, ఎవరు విక్కీ ఎవరు అని చెప్పి అమ్మా అని పడిపోతుంది అరవింద. ఇంతలో డాక్టర్ వస్తారు. అక్క అక్క అని చెప్పి ఇక మరో బెడ్ పైకి అరవిందని తీసుకువెళ్తారు. అరవింద స్పృహ కోల్పోతుంది. డాక్టర్స్ చెకప్ చేస్తూ ఉంటారు. ఇక ఇటువైపు పద్మావతి, అటువైపు అరవింద, ఇద్దరికీ ఇక ట్రీట్మెంట్ జరుగుతుంది. ఏమైంది విక్కీ, మన కుటుంబానికి ఎందుకు ఈ పరీక్ష? అరవింద ఇవన్నీ తెలుసుకుని తట్టుకోలేకపోతుంది. తనకిప్పుడు తొమ్మిదో నెల. ఇలాంటి ఘోరాలు తను విని తన కడుపులో ఉన్న బిడ్డకి ఏమైనా ప్రమాదం జరుగుతుందని అనిపిస్తుంది అనగానే ఇక విక్రమాదిత్య మురళి వైపు చూస్తూ ఉంటారు. మురళి మాత్రం నవ్వుతూ చూస్తూ, అరవింద్కి నేను ఇవ్వలసిన ఇంజెక్షన్ ఇచ్చాను, ఖచ్చితంగా నువ్వు నిజం చెప్పాలనుకుంటావు బామ్మర్ది, కానీ ఆ నిజం చెప్తే అరవిందతే కాదు దేవుడు నన్ను బయటికి పంపిస్తాడు, అందుకే ఆ అరవింద సెంటిమెంట్ పెట్టుకుని ఇంట్లోనే ఉంటాను, మీ నోటి వెంట నిజం రప్పించాలనుకోవటం లేదు అని మనసులో అనుకుంటారు. అరవింద ఎంతకీ స్పృహలోకి రాదు. ఇక డాక్టర్స్ అంటారు, నిజంగా తన స్పృహలోకి వస్తే తనకి ఏమీ కానట్టు, ఒకవేళ స్పృహలోకి రాకపోతే తన గురించి ఏం చెప్పాలో అర్థం కాదు అని అంటూ ఉంటారు. ఇక ఇటువైపు పద్మావతి పరిస్థితి క్రిటికల్గా అనిపిస్తుంది, ఇటువైపు అరవింద పరిస్థితి కూడా క్రిటికల్గా అనిపించడంతో విక్రమాదిత్యకి ఏం చేయాలో అర్థం కాదు. అక్కకి ఇప్పుడు నిజం చెప్పినా తట్టుకోలేని పరిస్థితి, అక్కకి మెలకు రావాలి, వీడి గురించి నిజం చెప్పే రోజు ఒకటొస్తుంది, కానీ ఒకటి మాత్రం నిజం, వీడి చావు నా చేతిలోనే ఉంటుంది అని అనుకుంటారు విక్రమాదిత్య. ఇంతలో డాక్టర్ వస్తారు. మేడం, మేడంకి మెలకు వచ్చింది, ఇప్పుడేం ప్రాబ్లం లేదు, తనకి కొంచెం ఇలాంటి విషయాలు చెప్పకుండా కొన్ని రోజులు ప్రశాంతంగా ఉంచండి అని అంటారు డాక్టర్. ఇంతలో విక్రమాదిత్య అరవింద దగ్గరికి వస్తారు. అక్క అక్క నువ్వు టెన్షన్ పడద్దు, పద్మావతికి ఏం కాదు అనగానే, చూడు విక్కీ, పద్మావతికి ఏమైనా అయితే నువ్వు తట్టుకోలేవు. చూడు, మంచివారికి ఆ దేవుడు ఎప్పుడూ అండగా ఉంటారు. పద్మావతి ఇంతకు ముందు మనలాగే హ్యాపీగా మన ఇంట్లో ఉంటుంది, మనతో నవ్వుతూ ఉంటుంది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అవును రానమ్మ, పద్మావతి ఖచ్చితంగా బ్రతుకుతుంది, బామ్మర్ది నువ్వు కంగారు పడద్దు అని అంటారు. ఇక ఇటువైపు మురళి. ఇక ఇరవై నాలుగు గంటలు అవుతుంది, తెల్లగా తెల్లవారుతుంది. విక్రమాదిత్య దేవుడి దగ్గరికి వెళ్తారు. మొదటిసారిగా, అమ్మ నిన్ను పద్మావతి ఎంతగానో కోరుకుంటుంది, నువ్వు చెప్పిందే తను చేస్తుంది. అలాంటి పద్మావతికి ఇన్ని కష్టాలు ఎందుకు తెచ్చావమ్మా? పద్మావతి కళ్ళు తెరవాలి, నా భార్య కళ్ళు తెరవాలి, నా ప్రేమని తను పొందాలి, తన ప్రేమని నేను పొందాలి, మా ప్రేమకి అడ్డుగా ఉన్న ఆ మురళి గురించి అక్కకి తెలిసేలా చెయ్యాలి. ఇవన్నీ పద్మావతి వల్లే సాధ్యమవుతుంది. నా ప్రాణాలను కాపాడి తను ప్రాణాపాయ స్థితిలో ఉంది, తను కళ్ళు తెరవాలి అని ఏడుకుంటూ ఉంటారు విక్రమాదిత్య. పద్మావతికి ఇక చెస్ట్లో ఉన్న ఆ బుల్లెట్ని తీసేసి ఇక తనకి హార్ట్ ఆపరేషన్ చేయడంతో ట్వంటీ ఫోర్ అవర్స్ అవడంతో ఇక డాక్టర్స్ తనకి మెలకువ రావాలని, మెలకువ వస్తేనే తను బ్రతికి బట్ట కడుతుందని చెప్పడంతో ఇక అందరూ టెన్షన్గా ఎదురు చూస్తూ ఉంటారు. విక్రమాదిత్య హాస్పిటల్కి చేరుకుంటారు. ఒక్కసారిగా విక్రమాదిత్య హాస్పిటల్లో అడుగు పెట్టగానే పద్మావతికి మెలకువ వస్తుంది. నెమ్మదిగా చూస్తుంది. సరు సరు అని అంటూ ఉంటుంది. ఇక డాక్టర్ విక్రమాదిత్యని లోపలికి రమ్మంటారు. మొదటిసారిగా విక్రమాదిత్య ముఖాన్ని చూస్తుంది పద్మావతి. పద్మావతి, నువ్వు బ్రతకాలి, నీకోసం నేను హత్యం చేయించాను, నువ్వు నమ్మిన అమ్మవారి దగ్గరికి వెళ్ళాను అని చెప్పి కుంకుమ బొట్టు పెడతారు, నుదుటిపై ముద్దు పెడతారు విక్రమాదిత్య. పద్మావతికి ఇక ప్రాణాపాయ స్థితి నుండి బయటికి రావడంతో డాక్టర్సు అలాగే కుటుంబ సభ్యులందరూ ఊపిరి పీల్చుకుంటారు. వారం రోజులు గడిచాక పద్మావతిని ఇంటికి డిశ్చార్జ్ చేస్తారు. పద్మావతిని తన రూంలోకి తీసుకువెళ్తారు విక్రమాదిత్య. ఇటువైపు హాల్లో అందరూ పద్మావతి విక్కీ కోసమే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. అరవింద్కి జ్యూస్ తీసుకుని వచ్చి, వదిన ఇంకా మీకు నెలలు నిండుతా ఉండాయి, పద్మావతికి ఏమీ కాదు, ఆమెని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, మీరే నీరసంగా ఉన్నారు అని అంటుంది అను. బావా, ఎన్ని చేసినా వీళ్ళిద్దరూ వచ్చేశారు. ఇప్పుడు విక్రమాదిత్య అన్నయ్య మన పేరు చెప్పకుండా నువ్వు ఏదో ప్లాన్ వేశావు, కానీ చెప్పకుండా ఉండడు, పద్మావతైనా చెప్తుంది అనగానే, చూడు దివ్య, పద్మావతి చెప్పదు, కానీ వాళ్ళు చెప్పే పరిస్థితి వచ్చేలోపు మనం విక్కీని చంపేయాలి.
ప్లాను బెడిసి కొట్టినా అదే ప్లాను కాకుండా వేరే ప్లాన్లు వేస్తూ ఉండాలి అని అంటారు మురళి. ఇది ఇలా ఉండగా విక్రమాదిత్య పద్మావతిని కూర్చోపెడతారు. సారు, నా గురించి మీరు అనగానే పద్మావతి, ఇప్పుడు ఏది నీకు చెప్పాలనుకోవటం లేదు, ఏమీ అడగాలనుకోవటం లేదు. నువ్వు మళ్ళీ నా కళ్ళెదుట ఉన్నావు, అది చాలు. ఇప్పుడు మనం ఏ నిజాలు ఎవరితో చెప్పకూడదు అనగానే, సారు నేను కూడా అదే అంటున్నాను. వదినికి నిండు నెలలు వచ్చుండాయి. ఇప్పుడు తన భర్త ఇంతకాల హంతకుడని తెలిస్తే వదిన తట్టుకోలేదు. వదినికి అత్తయ్య పుట్టాలి, వదిన ఆరోగ్యంగా ఉండాలి, తన భర్త గురించి తనే స్వయంగా నిజం తెలుసుకోవాలి. అప్పుడే వదినకి మనం నమ్మించగలం. ఇప్పుడు వదిన పరిస్థితి బాగోలేదు అని అంటుంది పద్మావతి. అన్నీ తెలుసుకొని దేవతవి అయిపోయావు. హా, అంతకుణ్ణి కొన్ని రోజులు ఇంట్లో ఉంచాలి. తరువాత వాడిని మెడ పెట్టుకుని బయటికి గెంటడమే కాదు, అరెస్టు చేయిస్తాను. అప్పటిదాకా మనం వాడి గురించి నిజం చెప్పకూడదు అని అంటారు. అదే సారు, అదే అని అంటుంది పద్మావతి. ఇక అరవింద అందరూ ఇక పద్మావతి దగ్గరికి వస్తారు. బాధపడుతూ ఉన్న అరవిందని పద్మావతి అంటుంది, వదిన మీరు బాధపడద్దు, నాకేమీ కాదు. ఆయనకి నేనంటే ఇష్టం, నాకు ఆయనంటే ఇష్టం. మా ప్రేమని ఎవరూ విడదీయలేరు, మమ్మల్ని విడదీయలేరు, మంచివారిని ఎవరూ ఏమీ చేయలేరు అనడానికి ఇదొక ఉదాహరణ. వదిన మీరు మేము ఇలా ఉన్నామని, అలాగే మీ కడుపులో ఉన్న అత్తయ్య గారిని బాధ పెడుతున్నారు. అందుకే నేను ఇప్పుడు కోలుకున్నాను కాబట్టి ఇంకొక రెండు మూడు రోజుల్లో మీ శ్రీమంతం అంగరంగ వైభవంగా జరిపించాలుదినా అనగానే, చూసారా పద్మావతి, మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా నా గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఆరోగ్యంగా ఉంటే నాకు అదే సంతోషం. విక్కీ, పద్మావతి మన కుటుంబాన్ని ఎంతగానో కాపాడుతుంది. అలాంటి పద్మావతిని ఇంకెప్పుడు బాధ పెట్టకూడదు అని అంటుంది అరవింద. అక్క, ఇక నుండి నా జీవితంలో కొత్త మలుపులు తిరుగుతున్నాయి. నా భార్య నా దేవత అనుకుంటాను. అలాగే నా అక్క జీవితం చల్లగా ఉండాలని కోరుకుంటాను. ఇప్పటి నుండి కొత్త విక్రమార్కని చూస్తావు అని అంటారు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. మురళి మాత్రం కోపంగా, బామ్మర్ది నా గురించి నువ్వు చెప్పకపోయినా పద్మావతి నాకు కావాలి. పద్మావతి గురించి ఏదైనా చేస్తాను. ఒక్కసారి పద్మావతి నాతో పాటు వస్తే నువ్వు ఇక్కడే గుండాకి చేస్తావు. చిలక ప్రాణం చెట్టు త్వరలో ఉన్నట్టు నీ ప్రాణం పద్మావతి దగ్గరుంది. పద్మావతిని నేను దూరంగా తీసుకువెళ్తే ఎక్కడికైనా వచ్చి ఆస్తి రాసిస్తావు. అప్పుడు నిన్ను లేపేస్తాను. టైం చూసి పద్మావతిని తీసుకుని వెళ్ళిపోతాను అని అనుకుంటారు మురళి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.